పరమేశ్వరస్య
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
శుభం భవతు.
నిర్గుణ నిరామయ నిరాఖ్యాత అనేటువంటి పంచ ఋషులు అని చెప్పి తెలియజేశారు. పరమేశ్వరుడి కంటే గొప్పవాడు ఇంకొకడు లేడని, అటువంటి పరమేశ్వరుడు ఇక్కడ వరుడుగా ఉన్నాడని చెప్పి అమ్మవారిని తగినటువంటి వరుడు ఇక్కడ ఉన్నాడని చెప్పి పాదాభ్యామిదం వాద్యము. చక్కగా స్వామివారికి పాద ప్రక్షాళన, కాళ్ళు గోక్షీరము, పన్నీరు, సుగంధ ద్రవ్యాల చేత స్వామివారి యొక్క పాద ప్రక్షాళన జరుగుతూ ఉన్నది. అందరూ కూడా నమశివాయ నమశివాయ అనుకుంటూ రామలింగేశ్వర స్వామి వారి పాదాలను కడిగి కన్యాదానం చేస్తున్నట్టుగా భావన చేసుకుంటూ
సముద్రంలో
ముత్యాల తలంబ్రాలని, రత్నాల తలంబ్రాలని, పగడాల తలంబ్రాలని స్వామివారికి మనందరి పక్షాన స్థానిక ఎమ్మెల్యే గారు దంపతి సమేతంగా
వస్త్రాన్ని.
పార్వతీ సమేత జడల రామలింగేశ్వర స్వామి వారికి నూతన పట్టు వస్త్రములు సమర్పించిరి. హర నమః పార్వతీపతయే. దధిమధుసరం దృష్టకాలం సేన వర్షీయ సాభిధాయ మధువర్గతే మధువర్గః. జన్మ పాదబల పాత్రస్థాలకైన దురాగమనంద కడిగించుకొని చక్కగా స్వామివారు శోభాయమానంగా వెలుగొందుతూ ఉన్నారు, కన్యాదానం చేస్తూ ఉన్నారు. మహాసంకల్పాన్ని పఠిస్తూ ఉండండి. అందరూ కూడా నమశివాయ అనుకుంటూ నమశివాయ అనుకుంటూ.
క్షేత్రే దశాపరేషాం తత్వంస్య మత్వంస్యానాం సర్వేషాం పితॄణాం నరకలోకోత్తాం శ్రీ బ్రహ్మలోకే నివాసిత్యర్థం.
ఈశ్వరుడు అమృతహస్తం చేత జీలకర్ర బెల్లాన్ని అమ్మవారి యొక్క శిరస్సున అలంకరించబోతూ జటా మకుటధారి అయినటువంటి ఆ పరమేశ్వరుడి యొక్క శిరస్సును ముట్టుకునేటువంటి భాగ్యం పార్వతీ అమ్మవారికి కలిగింది.
ధ్రువం ధరింద్రరాష్ట్రం ధారయతాం.
భక్తులందరి పక్షాన స్థానిక ఎమ్మెల్యే గారు
స్నానం సమర్పయామి, స్నానం.
శుద్ధాచమనీయం సమర్పయామి, వస్త్రార్థం పుష్పం సమర్పయామి, యజ్ఞోపవీతార్థం పుష్పం సమర్పయామి, దివ్యశ్రీచందనం సమర్పయామి.
ఓం బృహదాసన సంజ్ఞాక్రమధ్యస్థాయే నమో నమః. హిమాచల మహావంశభావనాయే నమో నమః. శంకరార్థాంగ సౌందర్య శరీరాయ నమో నమః.
శ్రీమాత్రే నమః అనుకోండి కూడా. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః అనుకోండి అందరూ కూడా.
సర్వసూత సత్య విగ్రహాయ నమో నమః. పూజాం సమర్పయామి, ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి,
ధూపమాఘ్రాపయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి,
ఆచమనీయం సమర్పయామి.
అమృతోపహారం నివేదయామి.
ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి,
ధూపమాఘ్రాపయామి, ప్రత్యక్ష దీపం దర్శయామి.
ఆచమనీయం మేడం.
మన యొక్క రాష్ట్రమునందు ఉండేటువంటి సమస్త మహిళామణులందరికీ కూడా సౌభాగ్యం వర్ధిల్లాలని చెప్పారు. ముహూర్తోऽస్తు. పార్వతీం యోక్త్రేణ సన్నజ్యతే ఆశాసాదాసౌ మనసకృతాయో సౌభాగ్యంతనో మంగళవాద్యం, మంగళవాద్యం, తలంబ్రాలు, తలంబ్రాల పాట. చక్కగా రత్నాల తలంబ్రాలని, పగడాల తలంబ్రాలని స్వామివారికి సమర్పించబోతున్నారు అర్చకోత్తములు. అనగా ఆకాశందరూ కూడా తమ యొక్క ముగ్ధ మనోహరమైనటువంటి కంఠస్వరముల చేత తమ యొక్క కంఠముల ద్వారా హర హర మహాదేవ అనే శబ్దాన్ని పలుకుతూ ఉండగా పార్వతీ పరమేశ్వరుడు కూడా అక్షతారోపణ గావిస్తూ ఉన్నారు. హర పార్వతీ పరమేశ్వర.
హర నమః పార్వతీపతయే. దక్షిణాయాం ప్రవిగ్రహే
హర హర మహాదేవ, హర హర మహాదేవ,
శంభో శంకర. రామలింగేశ్వర స్వామి వారికి జై. పార్వతీ.
హలో హలో, పోలీస్ కంట్రోల్ రూమ్ వద్ద ఇవ్వగలరని మనవి.
మోదవల వెంకన్న 1116.
ఒక్కసారి ఇక్కడ మడత పెట్టి తిప్పు మా కొట్టు ఒక్కసారి ఇక్కడ.
స్వామివారి కట్టాలమ్మ. సంగి కొండల్ 100. ఎడుగుల వెంకన్న 101 రూపాయలు. బండబోయిన రాము 100. మురుగాల కోటయ్య 100. 50 రూపాయలు. సూరపల్లి అంజయ్య 101 రూపాయలు. నడవాలమ్మ, నడవాలి. ఏం పేరమ్మా? బొచ్చ నర్సింగ్ 100. హైదరాబాద్ కృష్ణ.
105. తుడుము సీనయ్య 21.
కళ్యాణంలో పాల్గొనడం, నాతో పాటు వేలాది మందిగా భక్తులతో పాటు స్థానిక శాసనసభ్యుల కుటుంబ సమేతంగా నల్గొండ మున్సిపల్ చైర్మన్ మర్రి శ్రీనివాసరెడ్డి గారు, మా స్థానిక నాయకులు, వేలాది మంది అందరూ కూడా ఇక్కడ వచ్చేసిన సందర్భంగా వారందరూ కూడా ఆ దేవువారి ఆశీస్సులతో మీరు మీ కుటుంబ సభ్యులు మీ పాడి పంటలతో బాగుండాలని, కరోనా లాంటి మహమ్మారి మళ్ళెప్పుడు రాకుండా ఉండాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తూ, ఈ దేవస్థానం హైవేకు దగ్గరగా ఉండడం, ఎల్లారెడ్డి గృహం నల్గొండ టౌన్ దగ్గరగా ఉండడం, ఇప్పటికే ప్రతి సోమ అమావాస్య రోజు కూడా వేలాది మందిగా వస్తుంటారు భక్తులు.
స్వామివారి కట్నాలమ్మ, స్వామివారి కట్నాలు. హలో, స్వామివారి కట్నాలు, కట్నాలు, స్వామివారి కట్నాలు, స్వామివారి కట్నాలు. రాలపాటి పల్లె 100 రూపాయలు, బొజ్జ మహేష్ కుమార్ 200,
గతంలో ఘాట్ రోడ్ కానీ ఇవన్నీ అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, కళ్యాణ మంటపం కట్టించినాం.
ఉప్పల్ బాలయ్యలు 50 రూపాయలు, 100.
మళ్ళా రాబో కాలంలో ముఖ్యమంత్రి గారిని తీసుకొచ్చి, గతంలో ముఖ్యమంత్రి గారు వస్తానని చెప్పింది కానీ రాలే.
ఏర్కొండ రూపాయలు,
ఈసారి బ్రాహ్మణ ప్రాజెక్టు నీటి విడుదల కార్యక్రమంగా 3 నెలల్లో ఒక మొదటి విడుదలగా 60,000 ఎకరాలు నీళ్లు ఇవ్వబోతున్నాం.
లలిత 100, పగిళ్ళ శంకర్ 100, ఆకి ధనమ్మ
దానికోసం రోజు ఫాలో చేస్తున్నాం. నేను ఎమ్మెల్యే గారు నీటి విడుదల చేసే సందర్భంగా యూనివర్సిటీతో పాటు ఈ పుణ్యక్షేత్రాన్ని కూడా చూపించి ఇక్కడ రివ్యూ చేసి ఇంకా అన్ని వసతులు కల్పించి ఘాట్ రోడ్ కూడా రెండో ఘాట్ రోడ్డుగా చేసుకుంటూ వసతులు వచ్చిన ఇక్కడ వచ్చిన భక్తుల పడుకునే విధంగా కొన్ని డార్మెంట్ నిర్మించడం, పైన స్థలం తక్కువ ఏ విధంగా అభివృద్ధి అని ఆలోచించుకొని చేస్తాం.
జక్క యుగేంద్ర 100, మహేశ్వరం గోపాల్ 100 రూపాయలు, నందిని సునీల్ సురేష్ రమేష్ లక్ష్మి 100 రూపాయలు, డైరంగు నరసింహ 101, సుబ్బుల జ్యోతి 101 రూపాయలు, 111, వాలంటీర్ రూపాయలు రావాలి.
మరొకసారి చెరుగట్టి భక్తులందరూ కూడా విచ్చేసి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకోవాలని చుట్టుపక్కల గ్రామాలందరూ చెప్తున్నాం. సమ్మక్క సారక్క జాతర కూడా ఇదే సమయంలో ఉండడం అదృష్టంగా భావిస్తూ, ఈసారి వర్షాలు తక్కువగా ఉండడం, రైతులు కొద్దిగా ఇబ్బంది పడుతున్నారు.
చెట్టుపల్లి లావణ్య 100, నాగరాజు 100,
తప్పకుండా ఈ రోజు రాబో కాలంలో బ్రాహ్మణ ప్రాజెక్టు, ఎస్ఎల్పిసి సొరంగం, ఇంకా డిండి లాంటి ప్రాజెక్టులు పూర్తి చేసి రాబో నూతన ప్రభుత్వ ప్రజల ఆశీర్వాదంతో వచ్చిన ప్రజా ప్రభుత్వంలో ప్రజల సమస్యల పరిష్కారం ధ్యేయంగా పనిచేస్తామని, ప్రతి పేదవాని గుండెల్లో ఉంటామని ఆ స్వామివారి ఆశీర్వాదంతో తెలంగాణ ప్రజలు చల్లగా ఉండాలని కోరుకుంటున్నాం.
కాళీపావుల విజయ 51, దాసరి యాదయ్య 105. స్వామివారి కట్నాలు 201 రూపాయలు. పొట్టిపాటి ఎక్కన్న 100.
పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి శైవ క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఈ గ్రామంలో రథసప్తమి లగాయతు 5 రోజులు పాంచానిక శైవాగమ దీక్షతో మన పార్వతీ జడల రామలింగేశ్వర స్వామి వారి ప్రధాన అర్చకులు, ఇతర అర్చకులు రామలింగేశ్వర శర్మ గారి యొక్క నేతృత్వంలో, నా పేరు అల్లవరపు సుబ్రహ్మణ్య దీక్షితావధాని, టీటీడీ వేద పండితులు, శైవాగమ శాస్త్ర పండితులు ఆధ్వర్యంలో ఎంతో వైభవపేతంగా నిన్న గణపతి పూజా కార్యక్రమాన్ని పూర్తి చేసి సాయంత్రం అంకురారోపణ, అగ్ని ప్రతిష్టాపన కార్యక్రమాన్ని చేసి ఈరోజు తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్త కాలంలో స్వామివారి కళ్యాణ బ్రహ్మోత్సవ కార్యక్రమాన్ని పూర్తి చేశాం. లోకా సమస్త సుఖినో భవంతు అన్నట్టుగా అందరూ కూడా దేశం, రాష్ట్రం, గ్రామం అందరూ కూడా ప్రజలు అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని స్వామివారి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవాన్ని ఎంతో అత్యంత వైభవపేతంగా మన మంత్రివర్యులు అలాగే ఎమ్మెల్యే వారు వారందరి నేతృత్వంలో అందరి నేతృత్వంలో ఇటువంటి దేవాలయ అధికారుల నేతృత్వంలో ఎంతో వైభవపేతంగా ఈ కార్యక్రమం జరిగింది. స్వస్తి.
శంకర పార్వతీభ్యాం. త్రేతాయుగంలో పరశురాముడిచే ప్రతిష్ఠింపబడినటువంటి దివ్యమైనటువంటి భవ్యమైనటువంటి ఇక్ష్వాద్రి క్షేత్రము చెరుకుగట్టు క్షేత్రంలో వెలిసిన జడల రామలింగేశ్వర స్వామి వారి దివ్య కళ్యాణ మహోత్సవం కారణాగమోక్త శైవాగమ ప్రకారంగా పాంచాహ్నిక దీక్షచే నిన్నటి రోజు ఉదయం విఘ్నేశ్వర పూజాధికములు ప్రారంభమై నిన్నటి సాయంత్రము అగ్ని ప్రతిష్టాపన మొదలైన వాస్తు పూజ, వాస్తు హోమము, దేవతాహ్వానము మొదలైన కార్యక్రమములన్నింటిచే ఈరోజు తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తంలో షోడశ స్తంభ నిర్మితమైనటువంటి శిలా కళ్యాణ మండపం పైన ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల యొక్క దివ్య కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవముపేతముగా జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో గౌరవ మంత్రివర్యులు వెంకటరెడ్డి గారు, శాసనసభ్యులు గౌరవ వీరేశం గారు దంపతులు అశేషంగా పాల్గొని అధికారులు, అనధికారులు, ప్రజలు, భక్తులు అందరూ పాల్గొని ఈ యొక్క కళ్యాణం, స్వామివారి యొక్క కళ్యాణాన్ని లోక కళ్యాణంగా చేసినటువంటి శుభ సందర్భంలో ఆ యొక్క సమస్త ప్రజలకు జడల రామలింగేశ్వర స్వామివారి ఆశీస్సులు కలగాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉన్నాం. శతమానం భవతి శతాయ పురుష శతేంద్రియ శేవేంద్రియే ప్రతిష్టతి.
ఆయుష్.